హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇప్పుడు తెలంగాణ తిరుపతిగా ఫేమస్ అయిన స్వర్ణగిరి టెంపుల్కి వెళ్తున్నానండి. ఈ టెంపుల్ ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ చాలా ట్రెండింగ్లో ఉంది. నేను హైదరాబాద్కి ట్రైన్లో వచ్చేటప్పుడు టెంపుల్ వ్యూ చూసాను. నైట్ టైంలో చాలా అందంగా కనిపించింది. అప్పుడే ఫిక్స్ అయినా ఈ స్వర్ణగిరి టెంపుల్ చూడండి హైదరాబాద్ నుంచి రిటర్న్ కానని. ఫైనల్లీ అందరినీ కన్విన్స్ చేసి టెంపుల్కి వెళ్తున్నాము. కాకపోతే నైట్ టైం వెళ్తున్నాము, ఎందుకంటే మార్నింగ్ వ్యూ కన్నా ఈ టెంపుల్ది నైట్ టైం వ్యూ చాలా బాగుంటుంది. లైట్స్తో టెంపుల్ మొత్తం మెరిసిపోతూ ఉంటుంది. కాకపోతే ఎర్లీగా బయలుదేరి ఉంటే బాగుండేది. 7కి బయలుదేరాము. మేము రీచ్ అయ్యేసరికి 8:45 అయింది. మా చెల్లి వాళ్ళ ఇంటి నుంచి దాదాపు 80 కిలోమీటర్స్ దూరంలో ఉంది ఈ టెంపుల్. అందుకోసమే అంత టైం పట్టింది. మేము 5:30కి అట్లా బయలుదేరి ఉంటే బాగుండేది. ఎందుకంటే టైమింగ్స్, ఈ టెంపుల్ యొక్క టైమింగ్స్ మార్నింగ్ 6 to 1 వరకు, ఈవినింగ్ 4 నుంచి 9 వరకు. బార్డర్లో చేరుకున్నాము. అందుకోసం జర్నీ మొత్తం టెన్షన్ పడ్డా, అసలు దర్శనం అవుతుందా లేదా, ఇంత కష్టపడి జర్నీ చేసి వస్తున్నాను, ఇంతమందిని కన్విన్స్ చేసి తీసుకొస్తున్నాను, స్వామివారి దర్శనం అవుతుందా లేదా అని చాలా టెన్షన్ పడ్డా, చాలా ప్రే చేశాను కూడా. ఫైనల్లీ 8:45కి టెంపుల్కి రీచ్ అయినాము. మా లక్ ఏంటంటే మేము సాటర్డే రోజు వెళ్ళాము టెంపుల్కి, అందుకోసమే 10:30 వరకు ఓపెన్ చేసినట్టున్నారు. చూసారా టెంపుల్ ఎంత అందంగా మెరిసిపోతుందో. నిజం చెప్తున్నా, రెండు కళ్ళు సరిపోవండి చూడ్డానికి. లోపల కూడా చాలా బాగుంది. కాకపోతే మీ స్వర్ణగిరి టెంపుల్ చూడాలంటే మార్నింగ్ కన్నా ఈవినింగ్ రండి టెంపుల్కి, వ్యూ అద్భుతంగా ఉంటుంది. లైట్స్తోని టెంపుల్ అంతా మెరిసిపోతూ ఉంటుంది. నైట్ వ్యూ చాలా బాగుంటుంది. క్రౌడ్ కూడా టూ మచ్ ఉందండి, సాటర్డే కాబట్టి, వీకెండ్స్ కదా. టెంపుల్ విషయానికి వస్తే ఈ టెంపుల్ యాదాద్రి భువనగిరి జిల్లాలోని భువనగిరి పట్టణంలోని మానేపల్లి హిల్స్ పై నిర్మించారు. దాదాపు 22 ఎకరాలలో ఈ టెంపుల్ని కట్టారు. ఈ టెంపుల్ తెలంగాణలోనే అతిపెద్ద వెంకటేశ్వర స్వామి దేవాలయం. మనము తిరుపతికి వెళ్ళినప్పుడు తిరుమలలో మొదటి మెట్టు అలిపిరి వద్ద శ్రీవారి పాదాలు ఎట్లా దర్శనమిస్తాయో అట్లాగే స్వర్ణగిరి టెంపుల్లో మొదటి మెట్టు వద్ద శ్రీవారి పాదాలని ప్రతిష్టాపించారు. తర్వాత 108 స్టెప్స్ ఉంటాయండి. స్టెప్స్ ఎక్కి స్వామివారిని దర్శించుకోవాలి. కానీ కొంచెం ముందు వచ్చుంటే బాగుండేదండి, చాలా టైం స్పెండ్ చేసేవాళ్ళం. క్లోజింగ్ టైంలో వచ్చాము. తర్వాత అందరం గోవిందనామాలు పెట్టించుకున్నాం. నామాలు పెట్టడం వల్ల అందరి ఫేస్లో మంచి కళ వచ్చింది. దేనికైనా రాసిపెట్టి ఉండాలంటారు కదా అండి. మాకు ఆ రోజు స్వామివారిని దర్శించుకునే అదృష్టం ఉంది. ఎందుకు అంతలా చెప్తున్నానంటే మేమే లాస్ట్ లైన్, మా తర్వాత ఎవరిని అనుమతించలేదు. ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా అనుమతించలేదు. దానికే చాలా అదృష్టంగా అనిపించింది. తర్వాత ఫైనల్గా లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాము.
లోపల మాత్రం వైబ్స్ వేరే లెవెల్ అండి. అందరూ గోవిందా గోవిందా అని నామస్మరణ చేసుకుంటూ స్వామివారిని దర్శించుకున్నారు. సుమారు 12 అడుగులకు మించిన ఎత్తైన విగ్రహం ఉంది. అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు, అట్లానే చూస్తూనే ఉన్నాము స్వామివారిని. మొన్ననే మార్చి 6న శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామివారిచే ప్రాణప్రతిష్ఠ చేయబడింది. దాదాపు 3 మంత్స్ అయింది అంతే, కానీ చాలా పాపులర్ అయింది టెంపుల్. అంటే అలా ఉంది టెంపుల్ అద్భుతంగా. స్వామివారిని దర్శించుకున్న తర్వాత బయట ఒక అద్దాల మండపం ఉందండి. ఇక్కడ ఒక ఉయ్యాల కనిపిస్తుంది కదా, దీనిపైనే స్వామివారిని కూర్చోబెడతారంట. చాలా బాగుంది లోపల. టెంపుల్ నుంచి బయటికి రాగానే హనుమాన్ విగ్రహం, ఏకశిలపై నిర్మించబడిన హనుమాన్ విగ్రహం దర్శనమిస్తుంది. ఇక్కడ హనుమాన్ని దర్శించుకొని ఫైనల్గా ధర్మగుండం సైడ్ వెళ్తున్నాము. ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ట్రెండింగ్లో ఉందండి ఈ కోనేరు. ఇక్కడ 4 మండపాలు కనిపిస్తాయి. 4 మండపాలు అంటే 4 వేదాలు అని అర్థం. ఈ 4 మండపాల మధ్యలో జలనారాయణుడు దర్శనమిస్తాడు. ప్రపంచంలోనే రెండో విగ్రహం ఈ జలనారాయణది. మొదటిది నేపాల్లో ఉంటే రెండోది స్వర్ణగిరిలో ఉంది. చాలా బాగుంది వ్యూ మాత్రం. కిందికి వెళ్దాం అనుకున్నాం కానీ అప్పటికే టైం అయిపోయింది, లైట్స్ అన్నీ ఆఫ్ చేసినారు. తర్వాత ఫైనల్గా బయటికి వచ్చేసినాము. అంతే అండి. మీరు ఎవరైనా స్వర్ణగిరి టెంపుల్ని విజిట్ చేయకపోతే కంపల్సరీ చూడండి. నైట్ టైం వెళ్ళండి, వ్యూ చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతవరకు బాయ్ బాయ్.